హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 15న తెనాలిలో 1008 మంది మహిళలతో ద్వితీయ హిందూ మహిళా దీపోత్సవం నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను హిందూ చైతన్య వేదిక నాయకులు ఆవిష్కరించారు. గత ఏడాది పట్టణంలో నిర్వహించిన హిందూ మహిళా దీపోత్సవం తరహాలోనే ద్వితీయ హిందూ మహిళా దీపోత్సవాన్ని 1008 మంది మహిళలతో నిర్వహించనున్నట్టు హిందూ చైతన్య వేదిక నాయకులు వెల్లడించారు. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను మంగళవారం స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆవిష్కరించారు. ఈ నెల 15వ తేదీన శ్రీ వాసవి దేవస్థానం నుంచి పురవీధుల్లో ఊరేగింపుగా గంగానమ్మపేటలోని పాత శివాలయం వరకు చేరుకుంటుందని చెప్పారు. అక్కడ దీపాలను పెట్టి ప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు. tenali పరిసరాల్లోని హిందూ మహిళలు హాజరు కావాలని కోరారు. సంయోజక్ మూర్తి శారద, జిల్లా సంయోజక్ రమాదేవి శ్రీను, విశ్వ హిందూ పరిషత్ నుండి రామాంజనేయులు, విజయలక్ష్మి, మారుతి రావెల, ధనలక్ష్మి, జయ, రమణమ్మ, పూజిత, నాగలక్ష్మి, లీల, తన్నీరు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన తెనాలిలో పోయిన సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా, పోయిన సంవత్సరం ఏ విధంగా హిందూ మహిళా దీపోత్సవం ఏ విధంగా చేశామో ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా హిందూ మహిళా దీపోత్సవాన్ని జరుపుకోవాలని పెద్దలు నిర్ణయించారండి. అదేవిధంగా నారీమణుల కోరిక మేరకు ద్వితీయ హిందూ మహిళా దీపోత్సవం చేయడానికి నిర్ణయించామండి. ఈ కార్యక్రమం అనేది మన tenali నడిబొడ్డున ఉన్న వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నుండి పాత గంగానపేటలోని పాత శివాలయం దాకా ఉంటుందండి. నవంబర్ 15వ తారీఖు మీ చుట్టుపక్కల ఉన్న హిందువులందరికీ తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని మొన్న మన 47 సంవత్సరాల కోరిక వరల్డ్ కప్ ఏ విధంగా గెలిచారో అదేవిధంగా మళ్ళీ శాటిలైట్ ఉపగ్రహం నిన్న ప్రయోగించిన బాహుబలి ఉపగ్రహాన్ని ఆ ప్రయోగంలో కూడా నారీమణుల శక్తి ఎంత ఉందో అదే ఆనందోత్సాహంతో మన తెనాలిలో జరిగే ద్వితీయ హిందూ మహిళా దీపోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమం నవంబర్ 15 ఉంటుందండి. కార్యక్రమం.
tenali గ్రామంలో గత సంవత్సరము 1008 మహిళలతో దీపోత్సవం పెట్టాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నవంబర్ 15వ తారీఖున 1008 మహిళలు కాకుండా ఇంకా ఎక్కువ సంఖ్యలో వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. మన మహిళలందరూ కూడా సంప్రదాయ దుస్తులతో వచ్చి కన్యకాపరమేశ్వరి గుడి నుంచి గంగానంపేటలో ఉన్న పాత శివాలయం గుడి వరకు ఊరేగింపుగా పురవీధులలో ఊరేగింపుగా బయలుదేరి దీపాలు అక్కడ పెట్టి ప్రసాదాలు తీసుకోవాలి. ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు మహిళలు కూడా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంకా దిగ్విజయంగా చేయాలని.
15వ తారీఖు దీపోత్సవానికి చుట్టుపక్కల పల్లెల నుండి కూడా అందరూ మహిళా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని మనస్ఫూర్తిగా కోరుతున్నామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమం హాజరయ్యి ఈ దీపోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించాలని కోరుకుంటున్నాము. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది చాలా అత్యంతమైన వేడుక అండి ఇది. మన గ్రామానికి, మన tenali పట్టణానికి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు వస్తారని చెప్పేసి మేము ఆశపడుతున్నాము. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ రావాలండి. ప్రతి గ్రామం నుంచి కూడా మన పల్లెల నుంచి మన ఆడవాళ్ళంతా ఏకమయ్యి ఈ దీపోత్సవానికి ఘనంగా స్వాగతం చెప్దామని చెప్పి.